ఇక నందమూరి అభిమానులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక నందమూరి ఇంటి నుంచి మరో వారసుడు సినిమా ఇండస్ట్రీలోకి అడుగు పెడుతున్నాడు. ఇక అతను మరెవరో కాదు, నందమూరి నటసింహం బాలకృష్ణ వారసుడు నందమూరి మోక్షజ్ఞ. ఇక ఎప్పటి నుంచో బాలకృష్ణ కుమారుడు సినిమాల్లోకి వస్తున్నాడనే ప్రచారం జరుగుతూనే ఉంది. నందమూరి అభిమానులు కూడా మోక్షజ్ఞ ఎంట్రీ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ నిరీక్షణకు తెరపడనుంది. మోక్షజ్ఞ ఎంట్రీకి రంగం సిద్ధమైందని తెలుస్తోంది. ఇక డెబ్యూ మూవీ గురించి ఇంకా క్లియర్ అప్డేట్ రాలేదు, కానీ మోక్షజ్ఞకు సంబంధించిన కొన్ని కొత్త ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇక గతంలో కొంచెం బొద్దుగా ఉన్న అతను ఇప్పుడు ఎంతో నాజోకుగా స్టైలిష్ లుక్ లోకి మారిపోయాడు. ఇక ఇలా స్లిమ్ గా హ్యాండ్సమ్ గా ఉన్న ఫోటోలను ట్విట్టర్లో షేర్ చేసిన మోక్షజ్ఞ, వస్తున్నా, మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి అని రాసుకొచ్చాడు. ఇక ప్రస్తుతం మోక్షజ్ఞ ఫోటోలు ట్విట్టర్ వేదికగా వైరల్ గా మారుతున్నాయి. ఈ ఫోటోలు చూసిన అభిమానులు తెగ సంబరపడిపోతున్నారు. ఇక బాలయ్య కుమారుడి ఎంట్రీ ఖాయమైంది అంటూ నెట్టింట కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు నందమూరి అభిమానులు. ఇక త్వరలోనే మోక్షజ్ఞ సినిమా అరంగేట్రం ఉంటుందని Gang of Godavari cinema pre release ఈవెంట్లో చెప్పుకొని వచ్చారు బాలయ్య. అందుకు తగ్గట్టుగానే ఇప్పుడు మోక్షజ్ఞ ఎంట్రీకి రంగం సిద్ధమైందని తెలుస్తోంది. అయితే బాలకృష్ణ కుమారుడి మూవీని ఏ డైరెక్టర్ తో చేస్తున్నాడు అన్నది ఆసక్తికరంగా మారింది. ఇక బోయపాటి శ్రీను పేరు ముఖ్యంగా వినిపిస్తున్నా ఇంకా ఫైనలైజ్ కాలేదు. అయితే మోక్షజ్ఞ సినిమాకు బాలయ్య నిర్మాతగా వ్యవహరించబోతున్నారని సమాచారం. ఇక త్వరలోనే మోక్షజ్ఞ సినిమా గురించి మరిన్ని వివరాలు త్వరలోనే తెలుస్తాయని చెబుతున్నారు. ఎట్టకేలకు నందమూరి మోక్షజ్ఞ కొత్త లుక్ లో హల్చల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. సో ఫ్రెండ్స్, ఈ విషయం గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thanks for watching.